అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పుల్లంపేటలో పోలీసులు దాష్టికం. భార్య భర్తల గొడవ కారణంగా వందకు డయల్ చేసిన భార్య మాధురి భర్త తొట్టి శివప్రసాద్ ను స్టేషన్ కు తరలించి ఇష్టారాజ్యంగా లాఠీ విరిగేలా దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన పోలీసులు. అంబులెన్స్ ప్రమాద మృతుల కుటుంబాలకు మూడు లక్షల రూపాయలు వంతున ఎక్స్ గ్రేషియా అందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. తెలుగుదేశం ప్రభుత్వం బాధ్యత గల ప్రభుత్వమని స్పష్టం చేసిన ఎమ్మెల్యే. కీచక అధ్యాపకుడు మాకొద్దు. డిగ్రీ మొదటి సంవత్సరం విద్యార్థినుల పట్ల అసభ్యంగా వ్యవహరిస్తున్నాడని, లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేసిన డిగ్రీ కళాశాల విద్యార్థినులు. నేటి నుండి సిపిఎం నల్లవీర గంగా భవానీ జాతర. ప్రధాన తేదీ నుండి గొప్ప ఎద్దుల పరస జయప్రదం చేయాలని ఎంపీపీ వెలుగు రెడ్డమ్మ చంద్ర, సర్పంచ్ ఆనంద పార్థసారథి పిలుపు.
ఇక డీటెయిల్స్ చూస్తే రామసముద్రం మండలంకు చెందిన శ్రీవారి భక్తులు పాదయాత్ర ద్వారా తిరుమలకు వెళ్తున్న సమయంలో గత మూడు నెలల ముందు జరిగిన అంబులెన్స్ ప్రమాదంలో మృతి చెందిన రామసముద్రం మండలం మాలేనత్తం పంచాయతీ చీపురపల్లికి చెందిన లక్ష్మణ, రమణారెడ్డి, రమణ కుటుంబాలకు ప్రభుత్వం నుంచి విడుదలైన మూడు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను మృతుల కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా అందజేశారు.
మంగళవారం రామసముద్రం మండలంలో పర్యటించిన ఎమ్మెల్యే మాయనంతం పంచాయతీ చీపురుపల్లికి చేరుకొని మృతుల కుటుంబ సభ్యులకు ఎక్స్ గ్రేషియా చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ దేవుడిపై భక్తితో పాదయాత్ర ద్వారా తిరుమలకు వెళుతున్న శ్రీవారి భక్తులపై అంబులెన్స్ రూపంలో ప్రమాదం సంభవించి మృతి చెందిన రామసముద్రం మండలం చీపురుపల్లికి చెందిన బాధిత కుటుంబ సభ్యులకు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మూడు లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా అందివ్వడం జరుగుతుందని తెలిపారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో నియోజకవర్గ అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ గౌడ్, మృతుల కుటుంబ సభ్యులతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేవస్థానానికి కాలినడక ఇక్కడి నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో మోహన్ బాబు గారి కాలేజ్ దగ్గర ఒక మదనపల్లికి సంబంధించిన అంబులెన్స్లో దాదాపు ముగ్గురు చనిపోయారు. చాలా బాధాకరం. ఆ రోజు నేను దానాన్ని కూడా వచ్చాను. దాని తర్వాత ఇక్కడ ఉన్న సమస్యలు చూసి వీళ్ళ చాలా పేదవాళ్ళు, ముఖ్యమంత్రి గారు కుప్పంలో ఉంటే నేను నా లెటర్ హెడ్లో వాళ్ళ కోసం ఒక ఐదైదు లక్షల రూపాయల కోసం ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ పెట్టాను. ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ మూడు మూడు లక్షల రూపాయలు ఇచ్చారు. చాలా ధన్యవాదాలు. ఈరోజు ఆ మూడు మూడు లక్షలు ఆ కుటుంబాలకు ఇచ్చాము, ఇప్పించాము. తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఎప్పుడు ఏ సందర్భంలో ఏ అవసరం ఉన్నా నేను మా నాయకులతో కలిసి వాళ్ళ అవసరాల మేరకు పనిచేసాం పనిచేస్తున్నాం. ఆ రోజు మాలనత్తం పంచాయతీ నుంచి రూపేష్, ఇంకా పంచాయతీ వాళ్ళ రూపేష్ చెప్పిన వెంటనే అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిగా పనిచేసి నేను పోయి మళ్ళీ అక్కడ మాట్లాడి ఏమి వాళ్ళకు సిఏ గారికి, పోస్ట్ మార్టంకి, డాక్టర్స్కి అంతా మాట్లాడి సకాలంలో స్పందించి వాళ్ళ బాడీ సాయంత్రం లోపల తెప్పించి సాయంత్రానికే అది ఖననం చేయడం జరిగింది. ఇది వాస్తవం చెప్పాలంటే ఇది మానవతా దృక్పథంతో పనిచేయాల్సిన పని. ఇది శాసనసభ్యులుగా నా బాధ్యత.
సముద్ర మండలం మాలనత్తం పంచాయతీ చింపరపల్లి గ్రామం మాది. మా గ్రామస్తులు తిరుమలకి పాదయాత్రలో నడుచుకుంటూ వెళుతున్నప్పుడు అకస్మాత్తుగా ప్రమాదం జరిగింది. అంబులెన్స్ వచ్చి యాక్సిడెంట్ చేయడం ద్వారా ముగ్గురు మనుషులు ప్రాణం కోల్పోయినారు. అటువంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్న సమయంలో మా మదనపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మమ్మల్ని దయతో ఆదుకొని దగ్గరకు వచ్చి షాజహాన్ బాషా గారు చంద్రగిరి పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడ మా పరిస్థితులు చూసి మేము తెలియని ఏమి చేయాలో తెలియని దినస్థితిలో ఉన్నప్పుడు మాకు టయానికి అండగా దండగా నిలిచి మాకు ఎంతో కృతజ్ఞతలుగా మేము ఆయనకి తెలియజేసుకుంటున్నాము. ఈ గెలిచిన తర్వాత మా గ్రామానికి ఎవరన్నా ఒక ఎమ్మెల్యే వచ్చినారు అంటే అది మీరే సార్. మొట్టమొదటిగా మా గ్రామానికి మీరు.
మా ఎమ్మెల్యే గారు మాకెంతో కృషి చేసి ఈ చెక్కులు వచ్చేట్టుగా, మా భార్య చనిపోయిన దానికి మా గురించి ఎంతో కృషి చేసి శ్రద్ధ తీసుకొని మాకు చెక్కులు వచ్చేట్టుగా చేసి మాకు దీనివలన ఇది చేసినాడు సార్ మాకు.
అమౌంట్ చూడు చెప్పు.
మండల కేంద్రంలోని నిమ్మలపల్లె పోలీస్ స్టేషన్ను మదనపల్లె సీఐ సత్యనారాయణ మంగళవారం పరిశీలించడం జరిగింది. స్టేషన్ పరిధిలోనే పలు కేసులను సంబంధించిన రికార్డులను పరిశీలించి సిబ్బందితో సమావేశం నిర్వహించి వారికి పలు సూచనలు అందించడం జరిగింది.
అనంతరం పై అధికారులు ఆదేశాల మేరకు మండల పరిధిలోని పోలీస్ స్టేషన్కు వచ్చే అర్జీదారులతో మర్యాదపూర్వకంగా మెలగాలని, వారిచ్చిన ఫిర్యాదులపై క్షుణ్ణంగా పరిశీలించి తగు న్యాయం చేయాలని, ఆడపిల్లలను స్త్రీలను సాయంకాలం ఆరు గంటల తర్వాత పోలీస్ స్టేషన్కు పిలవరాదని ఆయన కోరారు. అనంతరం మండల పరిధిలోని జరుగుతున్న కరెంటు కేబుల్ దొంగతనాలపై ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి చుట్టుపక్కల మదనపల్లి, చౌడేపల్లి, పీలేరు, వాల్మీకిపురం పరిసర పోలీస్ స్టేషన్లకు సమాచారం అందిస్తూ దొంగతనాలపై ప్రత్యేకంగా నిఘా ఉంచుతామని తెలిపారు. ప్రజలు పోలీసులకు సహకారాలు అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో S I Thippeswamy, head constable Ramesh, Chakravarthy, Navayuganath, సిబ్బంది శివ, హరి, రాజేష్, రెడ్డి భాష, రెడ్డి శేఖర, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
నిమ్మనపల్లి ప్రజలందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. గత రెండు రోజుల క్రితం మదనపల్లి రూరల్ సర్కిల్ సీఐగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాజశ్రీ గౌరవనీయులు మా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారు ఐపీఎస్ ఉత్తర్వు ప్రకారం అన్ని పోలీస్ స్టేషన్ సందర్శించి మెన్నతో స్టాఫ్తో మాట్లాడి ఎవరైతే పోలీస్ స్టేషన్ ఫిర్యాదుదారులు వస్తారో వాళ్ళని గౌరవించి కూర్చోబెట్టి వాళ్ళ ఫిర్యాదు విషయాలు క్లుప్తంగా విని చేతనైనటువంటి చట్ట ప్రకారం సహాయం చేయాలని చెప్పేసి, నెక్స్ట్ ఆడపిల్లలు కానీ మహిళలను కానీ నైట్ ఏడు ఆరు గంటల తర్వాత పోలీస్ స్టేషన్ పిలవకూడదని చెప్పి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మా సిబ్బందికి అందరికీ తెలియపరచమైంది. ఇందు మూలంగా ఈ నిమ్మనపల్లి ప్రజలందరికీ తెలియజేయటంగా మీకు ఏదైనా మా పోలీస్ సహాయం కావాలంటే చట్టబద్ధం ఉన్నట్లయితే మీరు స్వచ్ఛందంగా పోలీస్ స్టేషన్కి వచ్చి మా సహాయం పొందాలని చెప్పేసి మీ అందరికీ నేను తెలియపరుచుకుంటున్నాను. నమస్కారం.
ఈ మధ్య ఈ దొంగతనాలు ఎక్కువ సార్, కరెంటు వైర్లు.
కరెంటు దొంగతనాలు కూడా ఈరోజు నా దృష్టికి రావడం జరిగింది. దాని మీద అధికారులతో మాట్లాడి పాత నేరస్తుల మీద నిఘా పెట్టి ఈ ఎటువంటి నేరాలు ఏ టైంలో జరుగుతున్నాయి, ఎప్పుడు జరుగుతున్నాయని చెప్పి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో అనగా పుంగనూరు, వాయల్పాడు, మదనపల్లి, పీలేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా మేము విచారించి దాని మీద తగు చర్యలు తీసుకుంటాం. Okay sir, right.
Madanapalle మండలం చిన్నదిప్ప సముద్రంలో వెలిసిన శ్రీ నలవీర గంగా భవానీ అమ్మవారి జాతర ఈ నెల పన్నెండవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు జరగనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
జాతరకు నియోజకవర్గం, మండలం, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించి కృపా కటాక్షాన్ని పాత్రులు కావాలని ఎంపీపీ రెడ్డమ్మ, మండల ప్రత్యేక ఆహ్వానితులు వెలుగు చంద్ర, సిటిఎం సర్పంచ్ సగినాల ఆనంద పార్థసారథి, M P P Velugu Reddamma Chandra, railway cross road sarpanch Bandapalli ఈశ్వరమ్మలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంగళవారం వారు మాట్లాడుతూ జాతరలో భాగంగా పన్నెండవ తేదీ బుధవారం ఉదయం మూల విరాట్టుకు పంచామృతాభిషేకం, రాత్రి అమ్మవారి ఆలయ ప్రవేశం, స్వస్తి పుణ్య వచనము, జాగరణ, గురువారం సిద్ధుల భుక్తి, అమ్మవారి ఊరేగింపు, శుక్రవారం సిల్లు, రాత్రి తిరునాల అమ్మవారి ఊరేగింపు, శనివారం పగలు తిరునాల, కల్లిపాటు అమ్మవారి ఊరేగింపు, పదహారు ఆదివారం దోపు తిరునాల భక్తి శ్రద్ధలతో కన్నుల పండుగగా నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. అలాగే పదహారవ తేదీ నుండి ఎద్దుల పరుష ప్రారంభమవుతోంది. కావున పెద్ద ఎత్తున భక్తాదులందరూ అమ్మవారి జాతరకు తరలివచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీనల వీర గంగాభవాని అమ్మవారి అనుగ్రహం పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు వీర ప్రతాప్ పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చే యాత్రికు ప్రజలకు సౌకర్యాలైతే ఏమి, భక్తాదులకు ఏం అవసరమో అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ తరఫున చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆలయ చరిత్ర చెప్పాలంటే తండోపతండాలుగా కథలున్నాయి. అందులో ముఖ్యమైన విషయం ఏమంటే అమ్మవారు సత్యం గల తల్లి. ఎవరికైతే సంతానం లేదో అమ్మవారి దగ్గరికి వచ్చి వరం కోరి ముక్కుంటే కూడా సంతానాన్ని కూడా ప్రసాదించే మహిమగల తల్లి. ఈ తల్లి తిరునాళ్ళ జాతరను మేము కమిటీ సభ్యులు నిర్వహిస్తున్న గర్వపడుతున్నాం. గతంలో ఈ దేవాలయం కూడా చిన్న బండల మిద్దెలో నిర్వహించడం జరిగింది. ఆ బండల మిద్దెలో కూడా నిర్వహణ సరిలేదు. గ్రామ ప్రజల, నాలుగు గ్రామాల ప్రజల అభిప్రాయం మేరకు అందరి సలహాలు సూచనలు తీసుకొని పారపట్ల సురేంద్ర రెడ్డి గారు అయితేమి, పొగాకు వీరప్రతాపన్న అయితే మే వెలుగుచంద్ర అయితే మేమంతా కూడా ప్రజల నాలుగు గ్రామాల ప్రజల సలహాలు తీసుకొని ఈ గుడిని ఎలా ఇంత ప్రసిద్ధి చెందిన గుడి కేవలం బండల మిద్దిలోనే ఉంది, దీన్ని ఎలా డెవలప్ చేయాలని అమ్మవారి దగ్గర మేము ప్రార్థించుకొని ఒక సంకల్పం అనేది తీసుకొని ఈ గుడి జీర్ణోద్ధరణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఆమె ఆశీస్సులు మా మీద మా వీపునా మోపున ఉండి ముందుకు నడిపించి ఈవేళ రెండు కోట్ల రూపాయల పైచీలకు దాతల సహకారంతో ఈ గుడి ఇంత అభివృద్ధి చెందింది. అదే కాక ఇక్కడ అన్న ప్రసాదాలకు కానీ ఇక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళకు కూడా దాదాపు మూడు వందల మందికి డైనింగ్ హాల్, కిచెన్తో కూడా టాయిలెట్స్, వాష్రూమ్స్ కూడా అన్ని.
శ్రీ నల్లవీర గంగా భవానీ జాతర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈరోజు గుడి తరపున ఏర్పాట్లన్నీ కూడా కమిటీ సభ్యులందరూ కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. అదే పెద్దలు సర్పంచ్ ఆనందన్న గారు, అదేవిధంగా పారపట్ల సురేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా పవాక్ వీరప్రతాప్ గారు మరియు అందరూ కూడా ముందుగానే జాతరకు ముందుగానే భక్తాదులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వేలాది మంది భక్తాదులు వస్తారు కాబట్టి వాళ్ళకు సౌకర్యాలన్నింటినీ కూడా గుడి కమిటీ ముందుగానే వారి ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. అదేవిధంగా పద్నాలుగో తేదీ రీ తిరునాల, పదహైదో తేదీ పొగల తిరునాల, పదహారో తేదీ దోపు తిరునాల, ఈ మూడు రోజులు కూడా వేలాది మంది భక్తాదులు మన రాష్ట్రంనే కాదు పక్క రాష్ట్రాల నుండి కూడా కర్ణాటక అయితే, తమిళనాడు అయితే, మన తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా వేలాది మంది భక్తాదులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అదేవిధంగా ప్రభుత్వ సహకారంతో, అదేవిధంగా రెవెన్యూ పోలీసు వారి సహకారంతో కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా దోపు తిరునాళ్ళు అయిపోతుంటే పర్సు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పర్సు కూడా రైతులు ఏవైతే ఎద్దులు పట్టుకొని వస్తారో వాటిని అన్నిటికీ కూడా ఎటువంటి రుసుము లేకుండా ఉచితంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి మంచినీరు కానీ.
మన పడమటి మండలాల్లోనే సంవత్సరంలో తొలి తిరునాల సిటిఎం నలభై గంగాభవాని తిరునాల ప్రారంభమవుతుంది. ఈ తిరునాల పన్నెండవ తేదీ జాగారంతో మొదలయ్యి పదహారు దోపుతున్నాలతో ముగుస్తుంది. అమ్మవారి యొక్క మహత్యం అంటే చాలా మహత్తమైన తల్లి అమ్మ. ఒకసారి మా ఊర్లో ఒక నూరు సంవత్సరాల క్రితము ప్లేగు వ్యాధి అనే వ్యాధి, వింత వ్యాధి వచ్చింది అట. అప్పుడు సూదులు కానీ మందులు కానీ ఏవి కానీ లేవంట. అందరూ కూడా ఊరంతా వదిలేసి బయట తోపుల్లోనూ చెట్ల కింద అంతా కూడా కాపురాలుగా ఉన్నారు. ఆ టైంలో అమ్మవారిని వచ్చి ప్రాధేయపడి, అమ్మ మమ్మల్ని ఈ ప్లేగు వ్యాధి నుండి రక్షించు తల్లి అంటే, అమ్మవారు నీరు రాయి రాయి నీరు అయ్యే టైంలో యాప మండలతో ఆవు పంచితముతో ఊరినంతా శుద్ధి చేసి ఆ తెల్లారుతోనే ఈ ప్లేగు వ్యాధిని తరిమిందంటే ఎంత మహత్తరమైన శక్తి కలదో అమ్మవారు అనేది మనందరికి కూడా తెలుసు. ఏ కోరికలు కోరుకున్నా అమ్మవారు త్రుటిలో కూడా తీరుస్తుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మాకేదన్నా జబ్బు పడితే మా తల్లిగారైన పార్వతమ్మ గారు వచ్చి ఇక్కడ అమ్మవారిని కడిగి పాదాలు నీళ్లు నోట్లో మొత్తం కూడా లేచి కూర్చుంటా ఉన్నాం మేము. అటువంటి మహత్తరమైన తల్లి ఏమ ఆమె తిరునాళ్ళు కూడా పన్నెండు తేదీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉండే ప్రజానీకం, యావన్ ప్రజానీకము మన ఆంధ్ర అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, అన్ని రాష్ట్రాల నుండి కూడా నలుమూల నుండి కూడా భక్తాదులు అందరూ వస్తారు. అమ్మ చాలా మహత్తరమైనది. ఈ తిరునాళ్ళకు ఈ ఆలయ కమిటీ మా గౌరవనీయులైన సర్పంచ్ ఆనంద పార్థసారథి గారు అయితేనేమి, పారపడ్డ సురేందర్ రెడ్డి అయితేనేమి, ఎంపీపీ వెలుగుచంద్ర అయితేనేమి, కమిటీ మెంబర్లు ఇంకా మేమంతా ఉండాము. మా పర్యవేక్షణలో.
రామసముద్రం మండలం నారిగానిపల్లి పంచాయతీ ఎర్రనేలపల్లి గ్రామానికి చెందిన లేట్ జె వెంకటరమణారాజు భార్య జె లక్ష్మమ్మకి చెందిన భూ సమస్యను పరిష్కారం కోసం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మొదలుకొని అన్నమయ్య జిల్లా కలెక్టర్ వరకు పలువురిని కలిసి న్యాయం కోసం విజ్ఞప్తి చేయటం జరిగిందని బాధితురాలు కుమార్తె బి లలిత పేర్కొన్నారు.
మంగళవారం స్థానిక the Madanapalle press club నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బి చలపతితో కలిసి బి లలితలు మాట్లాడుతూ చెవుడుతో బాధపడుతున్న తమ తల్లికి సంబంధించిన భూమికి నకిలీ పత్రాలతో అక్రమంగా భూమిని కబ్జా చేశారని ఆరోపించారు. దీనిపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి Nara Lokesh, district collector, Madanapalle sub collector, నియోజకవర్గం శాసనసభ్యులకు మరియు స్థానిక మండల తహసీల్దార్, సిఐ, ఎస్ఐల దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని వెల్లడించారు. అయితే తమ విజ్ఞప్తిపై స్పందించిన ముఖ్యమంత్రి కార్యాలయం తమ ఫిర్యాదును పూర్తి స్థాయిలో విచారించి అన్ని సక్రమంగా ఉన్నాయని న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ కార్యాలయానికి సిఫారసు చేయడం జరిగిందన్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ స్పందిస్తూ లక్ష్మమ్మకు చెందిన భూమి రికార్డులు పరిశీలించి ఆమెకు స్వాధీనం చేయాలని ఆదేశాలు ఇచ్చారన్నారు.
త్రీ వి టూ దీనిపై స్పందించిన అధికారులు గత ఏడాది నవంబర్ ఇరవైన క్షేత్రస్థాయిలో అధికారులు పర్యటించి స్వాధీనం చేశారని తెలిపారు. అయినా తిరిగి కబ్జాదారులు యథావిధిగా భూమిని స్వాధీనం చేసుకుని ఇబ్బందులు పెట్టడం జరిగిందని, దీనిపై తిరిగి వృద్ధురాలికి భద్రత కల్పించి కబ్జాదారుల ఆగడాలను అరికట్టి న్యాయం చేయాలని కోరుతూ తిరిగి అన్ని స్థాయిలో అధికారులను కలిసి విన్నవించడం జరిగింది. అయితే స్థానిక నేతలు ఇందులో జోక్యం చేసుకుంటూ కుల సంఘాలు నాయకులతో కలిసి సమస్యను పక్కదారి పట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు మానవీయ కోణంలో వృద్ధురాలి పేరుపైన వన్ బి మంజూరు చేసి కబ్జాదారుల నుండి రక్షణ కల్పించి నకిలీ వన్ బిని ఆన్లైన్ నుండి తొలగించాలని కోరారు.
జె వెంకటరమరాజు ఆయన పేరిట రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల భూమి, ప్రభుత్వ భూమి, వీళ్ళకి పట్టాలు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మంజూరు చేశారు. వాటికి సంబంధించిన వన్ బి నమూనా, అడంగలు, పాస్బుక్లు అన్నీ ఉన్నాయి, టైటిల్ డీడు అన్నీ ఉన్నాయి. దీని గురించి ఇది భూమి మాదే అని చెప్పి కబ్జా చేసి మీకు దిక్కున్న చోట చెప్పుకోకండి, మేము భూమి వదిలేదు లేదు, భూమి మాది అని చెప్పి దౌర్జన్యం చేశారు. దౌర్జన్యం చేస్తే స్థానిక రెవెన్యూ అధికారులకు మండల ఆఫీసులో ఎంఆర్ఓ గారిని పోయి కలిసాం, వివరాలన్నీ చూపించాం. చూపిస్తే వాళ్ళు భూమి మీదే అన్ని మీవే అంటారు కానీ మాకు సంపూర్ణమైన న్యాయం జరగలేదు. మూడు నెలలు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగాము, న్యాయం జరగలేదు. ఎంఆర్ఓ గారిని కలిసాం, ఇది మన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సార్ని కలిసాం. కలిస్తే ఆయన చెప్పారు, చూడమ్మా ఈ భూమి భూమి గురించి ప్రాథమిక సమాచారం మీ వద్దే ఉంటుంది. ఒక ఇద్దరు ముగ్గురు ఎవరన్నా భూ వివాదం వచ్చి మీ దగ్గర మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ దగ్గర ప్రాథమిక సమాచారం ఉంటుంది కాబట్టి దాన్ని విశ్లేషించి ఎవరిది న్యాయం అనిపిస్తే రికార్డు పరంగా ఎవరిది న్యాయం ఉంటే వాళ్ళకి న్యాయం చేయండి. మీరు పరిష్కరించకపోగా అందరూ వస్తే మేము అందరినీ కా పోదడం లేవు, వాళ్ళకి ఏదో చూస్తాము, మీకు సూటబుల్ న్యాయం చేస్తామని చెప్తాను, మీరు పరిష్కరించండి, మా దగ్గర రాని ఇక్కడ చేయండి అని చెప్పారు. మీ చేతిలో ఉంది. అక్కడ మాకు న్యాయం జరగకపోతే వాళ్ళు డిలీట్ చేయండి, నకిలీ ధృవపత్రాలు డిలీట్ చేయండి, ఈ వికలాంగురాలు భూమి వికలాంగురాలకు ఇప్పించండి అని చెప్పి ఎంఆర్ఓని కలిస్తే అక్కడ మాకు సమస్య పరిష్కారం కాకపోతే జిల్లా సబ్ కలెక్టర్ గారిని కలిసాం. సబ్ కలెక్టర్ గారిని కలిస్తే పీజీఆర్ఎస్లో కలిసాం. పీజీఆర్ఎస్లో కలిస్తే మేడం గారు చేస్తారు పండి, డిలీట్ చేస్తారు, ఆమె చేయొచ్చు అని చెప్పారు. చెప్తే సబ్ కలెక్టర్ గారు మళ్ళీ మేడం గారు ఎంఆర్ఓ గారిని కలిస్తే సర్వేకి పంపించారు. సర్వేకి పంపించి అంతా సర్వే చేశారు. సర్వే చేసిన తర్వాత ఇది అనఫిషియల్ అన్నారు. అక్కడ మాకు న్యాయం జరగలేదు. చివరికి ఏం చెప్పారంటే మేడం గారు మీది వాళ్ళ నకిలీ ధృవపత్రాలు రద్దు చేయాలంటే వన్ బిలు జిల్లా కలెక్టర్కు అప్పీల్ కోర్టుకు వెళ్ళండి అని ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఎండార్స్మెంట్ ఇస్తే దాని గురించి విచారిస్తే అప్పీల్ కోర్టుకు పోతే లాయర్లను పెట్టుకొని అది రెండు మూడు సంవత్సరాలు మూడు ఇరవై ఏడు సంవత్సరాలు జరిగేట్టుగానే ఉన్నాయి కాబట్టి వికలాంగురాలు పేద పేదరాలు పింఛన్తో బతుకున్న ఆమె అంత లాయర్లను పెట్టుకుని స్తోమత లేదు కాబట్టి ఆలోచన చేసి ఇది గవర్నమెంట్ దృష్టి తీసుకుపోదామని విజయవాడకి వెళ్ళి వాళ్ళ తల్లిగారి తరపున ఆమె నేను విజయవాడకి వెళ్ళి మన ముఖ్యమంత్రి కార్యాలయానికి, ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇద్దరికి బిన్ను మా సమస్యని చెప్పుకున్నాం. వాళ్ళన్నీ చూశారు, మా డాక్యుమెంట్లన్నీ చూశారు, పరిశీలించారు, అధికారుల చేత చెక్ చేయించి జిల్లా కలెక్టర్ చెప్పారు, ఇది దీంట్లో మాకు న్యాయం అనిపిస్తుంది, మీరు చూడండి, విచారించి వీళ్ళకి సూటబుల్ న్యాయం చేయండి, రేపు వచ్చి కలుస్తారు అని పదమూడో తారీఖు చెప్పారు నవంబర్.
పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం ఎన్టీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సుమారు ఆరు వందల మంది విద్యార్థులు విద్యార్థినీలు గ్రాడ్యుయేషన్ అభ్యసిస్తున్నారు.
ఈ కళాశాలలో కామర్స్ అధ్యాపకుడు జిఎన్ సుదర్శన్ బీకాం మొదటి సంవత్సరం తరగతి విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ చెప్పినట్లు వినకుండా చెప్పిన చోటికి రాకుంటే పరీక్షల్లో ఫెయిల్ మార్కులు వేస్తానని బెదిరింపులు చేస్తూ లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నారని, లైబ్రరీకి వెళ్లినా వెంబడిస్తూ అసభ్యకరమైన మాటలతో అవతలి అమ్మాయిల విషయాలు చెప్పాలంటూ వేధింపులకు గురి చేస్తున్న ఆ కీచక అధ్యాపకుడు సుదర్శన్ మాకొద్దంటూ విద్యార్థులు వారి తల్లిదండ్రులు సోమవారం ప్రిన్సిపల్ డాక్టర్ పి బాబుకు లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేశారు. దీనిపై ప్రిన్సిపల్ డాక్టర్ పి బాబు మీడియాతో మాట్లాడారు. కళాశాలలో కామర్స్ అధ్యాపకుడు సుదర్శన్ పై బీకాం మొదటి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులు గత మూడు రోజుల క్రితమే లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేయడం జరిగిందని, ఈ రోజు వారి తల్లిదండ్రులు కూడా ఫిర్యాదులు చేశారని తెలిపారు. ఫిర్యాదులపై కళాశాలలో విచారణ కమిటీ వేయడం జరిగిందని, పూర్తి నివేదికలతో ఆర్జేడీకి నివేదించడం జరుగుతుందని వివరణ ఇచ్చారు.
వచ్చిన తర్వాత తదుపరి చర్యలకి మేము పై అధికారులకు విన్నవిస్తాం. బీకామ్ బీకామ్ ఫస్ట్ ఇయర్ పిల్లలు, B S C chemistry first year and second year students. Parents నుంచి కూడా ఇప్పుడు ఇప్పుడు ఇచ్చారు. మదర్ ఒక B Com first year student mother ఒక కంప్లైంట్ ఇచ్చారు. అది కూడా అన్నీ కలిపి ఒక మేము ఆల్రెడీ కమిటీ కాన్స్టిట్యూట్ చేసాం. దానిపైన విచారించి తదుపరి చర్యలకు మేము పై అధికారులకు విన్నవిస్తాం. చేస్తాం. ఈ కమిటీ వేసి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ రిపోర్ట్తో పాటు ఒరిజినల్ కంప్లైంట్ కూడా పంపిస్తాం. ఇదే నేను వచ్చి మొన్ననే వచ్చాను, కొత్తగా వచ్చాను, నాకు ఆ పాత విషయాలు తెలియదు.
భార్య భర్తల మధ్య గొడవ వందకి డయల్ చేసి ఫిర్యాదు చేసిన భార్య మాధురి. భార్య భర్తల మధ్య గొడవను సర్ది చెప్పాల్సిన పోలీసులు లాఠీ విరిగేదాకా భర్త శివప్రసాద్ ను చితకబాదిన వైనం. అర్ధరాత్రి సమయంలో బొమ్మితొట్టి శివప్రసాద్ ను కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు.
లాఠీ విరగడంతో డ్రిప్పు పైపుతో ఇష్టారాజ్యంగా దాడి చేసిన పోలీసులు ఒళ్లంతా కందిపోయి రక్త గాయాలతో మీడియా ముందు కన్నీటి పర్యంతమైన శివప్రసాద్ తనకు ఆపరేషన్ జరిగిందని ముఖంలో ప్లేట్లు, కాళ్లలో రాడ్లు వేశారని, కాళ్లు పట్టి బతిమలాడుకున్నా వదలకుండా ముఖంపై బూటు కాలుతో పోలీసులు తన్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేసిన శివప్రసాద్ తనపై విచక్షణారహితంగా దాడి చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలంటూ శివప్రసాద్ డిమాండ్.
మదనపల్లిలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science MITS కళాశాల విద్యార్థులు హైదరాబాద్లోని విశ్వేశ్వర భవన్ ఖైరతాబాద్ లో జరిగిన స్థిరమైన భవనం కోసం ఆవిష్కరణ పరిష్కారాలు అనే థీమ్ పై కేంద్రీకృతమైన వినూత్న కార్యక్రమం అన్వేషణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తమ విద్యార్థులు ప్రతిభ కనబరిచినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
Computer science and engineering data science విభాగానికి చెందిన అసిస్టెంట్ ప్రొఫెసర్ బి భాస్కర్ సహాయ సహకారంతో విద్యార్థులు చేసిన ప్రాజెక్టులకు ప్రశంసలు అందుకున్నట్లు ఆయన అన్నారు. బీటెక్ రెండవ మరియు మూడవ సంవత్సరం computer science and engineering data science చదువుతున్న సి బాలాజీ, శివారెడ్డిలు రెజ్యూమ్ ర్యాంకర్ ప్రాజెక్టుకు, టి గోకుల్ మరియు చైతన్యలు అడ్వాన్స్డ్ ఎనర్జీ మేనేజ్మెంట్ సిస్టంలకు ప్రశంస పత్రాలను అందజేసినట్లు ఆయన అన్నారు. ఆవిష్కరణ, సృజనాత్మకత మరియు స్థిరత్వాన్ని ప్రేరేపించడానికి మరియు ప్రోత్సహించడానికి నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో తమ విద్యార్థులతో పాటు అంగళ్ళు జిల్లా పరిషత్ స్కూల్ విద్యార్థులు ఇందులో పాల్గొన్నట్లు ఆయన అన్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్లు బి భాస్కర్ కు ప్రశంస అవార్డును అందజేశారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులను మరియు గైడ్ ను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthinadulla, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor కుసుమ, అధ్యాపక బృందం తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.